రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అని శాసనసభలో చట్టం చేసి పార్లమెంటుకు ఆమోదానికి పంపడం అనేటువంటి జరిగింది. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ చట్టానికి ఆమోదం తెలపలేదు, 9 షెడ్యూల్లో చేర్చలేదు. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కు ఆర్డినెన్స్ కోసం కూడా పంపించడం అనేటువంటిది జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం గవర్నర్కి కూడా చెప్పి ఈరోజు 42% రిజర్వేషన్లు జరగకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ చర్యను సిపిఎం పార్టీగా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తు లోపల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈరోజు చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అన్ని కూడా బీసీలకు 42% రిజర్వేషన్లకు అనుకూలంగా తీర్మానాలు చేసిన, అసెంబ్లీ లోపల ఏకగ్రీవంగా తీర్మానం చేసిన, ఈరోజు మరి ఈ 42% రిజర్వేషన్లకు ఎవరు అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. అందుకని కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, మీకు గనక బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే 42% మీరు చట్టానికి ఆమోదం తెలిపి సెక్షన్ 9లో కనుక మీరు చేర్చినట్టయితే ఏ సమస్య లేకుండా ఈరోజు 42% రిజర్వేషన్లు అమలవుతాయి. కానీ కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆ పని చేయదు. కానీ రాష్ట్రంలో మాత్రం బీజేపీ వాళ్ళు మేము బీసీలకు అనుకూలంగా ఉన్నామని చెప్పేసి అని తీర్మానాలు చేస్తారు, పోరాటాలు చేస్తారు, కానీ అక్కడ మాత్రం ఆమోదం తెలపరు. అందుకని ఈ దొంగ నాటకాలను బీజేపీ ప్రభుత్వం బంద్ చేయాలి. మీకు గనక చిత్తశుద్ధి ఉంటే వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాన్ని గనక ఆమోదిస్తే ఏ గొడవ లేకుండా ఈరోజు 42% రిజర్వేషన్లు అమలవుతాయి. అందుకని ఈరోజు సిపిఎం పార్టీ చాలా స్పష్టంగా 42% బీసీలకు ఇవ్వడం అనేది న్యాయమైనటువంటి చర్య. అందుకని ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. ఆ రకంగా బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాడుతుందని చెప్పేసి అని.